హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి మనకి కటింగ్ అండి. ఇది వచ్చేసి మనకి 31 సైజు. రింగ్ అనేది సింక్ చేసుకొని 2 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్ కటింగ్ కోసం. హ్యాండ్ కటింగ్ కోసం హెచ్ లైనింగ్ హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, మనం సింక్ చేసినప్పుడు ఇలా ఎక్స్ట్రాలు కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ హ్యాండ్ రివర్ట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లోనే హ్యాండ్ రివర్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి 7.5 ఉందండి ఆర్మ్ హోల్ లూజు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఒకసారి మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా రివర్ట్ చేసి చూసుకోవాలి. ఎందుకంటే ఒక హ్యాండ్ ఏమో ఒకవైపు కొంచెం లావు ఉంటుంది, ఒక 2 ఖర్చులు అంటే ఒక పాదం వరుసన ఉంటుందండి. అది కూడా మనకి డిఫరెంట్ అనిపిస్తుంది, చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. ఇలా 4 ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్స్కి. అయితే ఇక్కడ నేను ఫోల్డింగ్ చేసుకున్న విధంగా అక్కడ ఖర్చులు అనేవి ఎక్కువ వస్తున్నాయి. ఇది ఇలా కొంచెం జరుపుకొని ఇంకా పెట్టుకుంటే ఖర్చులు అనేవి తక్కువ వస్తాయి. మనం హ్యాండ్ ఎంత ఉందో చూసుకొని మన ఖర్చులు ఎంత తక్కువ పడే విధంగానే చూసుకోవాలి, ఎక్కువ పడే విధంగా కాకుండా. అప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది కదా. అందుకే ఇలా చేసేసుకొని బ్లౌజ్ని ఓపెన్ చేసేసుకొని నేను ఆది బ్లౌజ్లోని హ్యాండ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు 4 ఫోల్డింగ్ మీద బ్లౌజ్కి ఎప్పుడైనా 4 ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే 2 హ్యాండ్స్ వస్తాయి కాబట్టి. ఇలా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తలేదు, హాఫ్ ఒక పాదం వరుసన మనం ఖర్చుల కోసం చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లోని హ్యాండ్ తీసుకొని అక్కడ లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా తర్వాత లూజు, హ్యాండ్ లూజు ఫస్ట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ నుంచి మనం కింద లూజు షోల్డర్స్ కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి ఆ ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మనం డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. చూపించిన కదా వీడియోలో, ఆ విధంగా పైకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్కేల్తో పెట్టేసుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నా, చూసారు కదా, ఆర్మ్ హోల్ లూజ్ కంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇలా ఈ విధంగా మనము ఇందాకైతే షోల్డర్ దగ్గర మనం డ్రా చేసుకున్నాం కదా లెంత్ అనేది, ఈ లెంత్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి స్కేల్తో. డ్రా చేసుకున్న తర్వాత షేప్ అండ్ షేప్ అనేది 2 ఇంచెస్ పెట్టేసుకొని అక్కడ పైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కొలుస్తున్నాను, 7.5 వచ్చింది, కరెక్ట్ వచ్చింది. బ్లౌజ్లో కొలతలు ఎట్లా పెట్టిర్రో అదే విధంగా సేమ్ వచ్చేసింది. ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు హ్యాండ్కి జాయింట్లు పడుతుంది చూడండి. ఇలా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకొని ఓపెన్ చేసేసుకోవాలి. 2 హ్యాండ్స్ని 1 హ్యాండ్ లాగా ఓపెన్ చేసేసుకున్న తర్వాత వన్ హ్యాండ్ ఇలా లోత్ అనేది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు మర్చిపోతాం కదా, అది లోతు తీసినామా లేదా, టక్స్ ఇచ్చుకుంటే మనకు గుర్తుండిపోతుంది. అలా ఇప్పుడు మనము కట్ చేసిన సైడ్ నుంచి రివర్స్ చేసేసుకోవాలి లైనింగ్ క్లాత్ని. ఇలా రివర్స్ చేసుకొని సమానంగా ఉండే విధంగా చూసుకొని హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలేసుకున్న తర్వాత మనకి నడుము లూజ్ వచ్చేసి మనకి ఉక్సుల పట్టి నుండి కాజాల పట్టికి హాఫ్ ఇంచు వదిలేసేసుకోవాలి. ఎందుకంటే కాజాల పట్టి మనము హాఫ్ ఇంచు బయటికి కుడతాం కాబట్టి అది లెక్క ఉండదు. అలా పెట్టేసుకున్న తర్వాత నాకు 31 ఉంది, 31.5 వచ్చింది, 31 వచ్చింది. ఓకే, 31 డివైడెడ్ బై 4 చేస్తే 7.7 వచ్చిందండి. 7.7 నడుము లూజ్ పెట్టేసుకున్న తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం డాట్స్ కోసం వదిలేస్తాం కదా, అందుకు. ఇక్కడ వీడియోలో చూడండి, చూపిస్తున్నాను. ఇలా 7.7 పెట్టేసుకున్న తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని 2 ఇంచెస్ ఖర్చుల కోసం వదిలేసేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత చూడండి, నడుము కూడా నేను కొలుస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అటు ఇటు అవుతుందేమో అని కొలుస్తున్నా. కొలిచిన తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని 14 ఉందండి అక్కడ లెంత్ అనేది, బ్లౌజ్ లెంత్ అనేది 14 ప్లస్ మన ఖర్చులలో కొలవలే కదా, నెక్ షోల్డర్ దగ్గర షోల్డర్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ షోల్డర్స్ కోసం మనం స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది కదా, అందుకే డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 1 inch same 1.5 inch extra పెట్టుకోవాలి. మనము నడుము లెంత్ ఏమో 1 ఇంచ్ పెట్టుకున్నాం ఎక్స్ట్రా, ఇక్కడేమో 1.5 పెట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఆర్మ్ హోల్ లూజు బ్లౌజ్లో ఎంత అయితే ఉందో అంత తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని నెక్ ఆది బ్లౌజ్లో అయితే ఎంత అయితే ఉందో అంతకే హాఫ్ ఇంచ్ లేదా పాదం వరుసన హాఫ్ ఇంచ్ వద్దు, పాదం వరుసన పెట్టేసుకొని ఖర్చులు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా చూసుకోవాలి. చూసుకొని హాఫ్ ఇంచు అటువైపే మన ఖర్చుల కోసం వదిలేసుకోవాలి. ఒక పాదం వరుసన వదిలేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 2.5 ఇలా డీప్ అనేది ఎక్కువ ఉంది, అందుకే 2.5 పెట్టేసుకున్నా. ఇక్కడ 2.7 పెట్టేసుకున్నా నడుము దగ్గర, ఎందుకంటే కొంచెం డీప్ ఎక్కువ ఉంది కాబట్టి పైకంటే కిందికి ఎక్కువ పెట్టాలి. ఇలా 2 పైననేమో 2.5 పెట్టాను, కింద నడుమేమో 2.7 పెట్టాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్లో ఎంతైతే ఉన్నాయో అంత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇలా మనం ఆది బ్లౌజ్తో కూడా ఈజీగా కొలతలు అనేవి ఉంటాయండి, ఈజీగా బిగినర్స్ అయినా కుట్టుకోవచ్చు. ఇలా 7.7 7.5 వచ్చిందా లేదా చూసుకున్నా. ఆర్మ్ హోల్ లూజ్ అనేది వచ్చేసింది మనకి. ఇక్కడ చెస్ట్ వచ్చేసి 9 ఉంది. ఇక్కడ 9 వచ్చిందా అంటే చూసుకుంటున్నా 9 వచ్చిందా లేదా అనేది. చూడండి 7.5 వచ్చింది, ఇక్కడ 9 వచ్చింది మనకి చెస్ట్ లూజ్ అనేది. అలా చెక్ చేసుకోవాలి. అది బ్లౌజ్తో కొలుచుకున్నప్పుడు వీడియోలో చూపించిన విధంగా చెక్ చేసుకుంటే మనకు సరిపోతుంది, అంతే. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి నిదానంగా.
కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి. చూడండి, నాకు ఎక్స్ట్రా అనిపించింది చూసిరా, అందుకే నేను కట్ చేసేసా. అర్థమైపోతుంది మీకు ఎట్లా స్ట్రైట్ ఉందా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. అప్పుడు కట్ చేసేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఉక్సుల పట్టిక కాజాల పట్టిక అవసరం వస్తుంది ఆ క్లాత్ స్టిచ్చింగ్లో. ఇలా క్లాత్ అనేది రివర్స్ చేసేసుకోవాలి. ఖర్చులు అనేవి మన వైపు ఉండే లైనింగ్ క్లాత్ ఓపెన్స్ ఉండే విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉందా, అది దాన్ని మన లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకోవాలి. మనం డ్రా చేసుకున్న తర్వాత నెక్ వచ్చి మనం పెంచాలి కదా, నడుమేమో కొంచెం ఉంటుంది, ఫ్రంట్ ఏమో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ స్కేల్ తీసుకొని డ్రా చేసుకున్నాను. మనము ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉక్సుల పట్టి నుంచి చూసుకోవాలి నెక్ అనేది, ఫ్రంట్ పార్ట్ నెక్ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొలిచేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి చూసుకోవాలి కూడా మళ్ళీ ఎంత కరెక్ట్ ఉందా లేదా అనేది. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనము డాట్స్ కోసము ప్లస్ మనకి షేప్ పట్టీల కాడ ఇవి డ్రా చేసుకోవాలి కదా, ఈ విధంగా 4 హుక్స్ కాడ పెట్టేసుకుంటే సరిపోతుంది నాకు. మనం ఈ విధంగా ఇక్కడ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు ఇలా షేప్ తీసేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్న తర్వాత మనము షోల్డర్స్ నుంచి మెయిన్ డాట్ దగ్గర పెట్టుకొని ఈ విధంగా 2 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సాగని ఇవ్వకుండా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి లెంత్ అయితే ఇక్కడ ఎంత ఉందో అంత చూసుకోవాలి. అయితే నాకు 3 వచ్చింది. ఇక్కడ ఇది ఆది బ్లౌజ్లో డాట్స్ ఏమో 1 ఉంది. ఈ విధంగా 1 1 పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి ఇక్కడ. అప్పుడు డాట్స్ అనేవి వస్తాయి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా పెట్టేసుకోవాలనేది ఇలా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోవడం. చూసారా, నేను చెక్ చేసుకుంటున్నా ఒకసారి. ఇలా వీడియోలో నెక్ వరకు అట్లా పెట్టేసుకొని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతుంది. అందుకనే నేను ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ చేసేస్తాను. Neck only neck arm hole అనేది ఈ విధంగా తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం డాట్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది, మెయిన్ డాట్స్లోకి వెళ్ళిపోతుంది. అందుకే నేను డ్రా చేసుకున్న దానికంటే ఎక్స్ట్రా కట్ చేసుకున్నా. చూస్తారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ చేసుకొని షోల్డర్ నుంచి ఇలా డాట్స్ అనేవి టక్స్ ఇచ్చుకోవాలి. రెండింటికి వచ్చే విధంగా టక్స్ అనేవి మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా కనపడే విధంగా ఉంటుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న, మనము ఇలాగ అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోగా మిగిలిన క్లాత్ దగ్గర మనము షేప్ పట్టీలు డ్రా చేసుకోవాలి. ఏం లేదు, షేప్ పట్టీలు ఓన్లీ నేను ఆది బ్లౌజ్లో ఎలా అయితే ఉందో అలానే తీసేసుకొని ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టేసుకొని డ్రా చేసుకుంటాను షేప్.
షేప్ పట్టి షేప్ ఇచ్చేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకుంటాను. అంతే. చూసిరు కదా, ఈజీగా ఎవరైనా కుట్టుకోవచ్చు ఇంట్లో ఉండి. ఇలా మనం షేప్ అనేది కరెక్ట్ రాకపోతే చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చూసుకొని విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్లో బెల్ట్ కూడా నేను ఇప్పుడే కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుంటాను. ఈ కుట్టుకునేటప్పుడు ఈజీగా కట్ చేయకుండా ఉండే విధంగా పెట్టేసుకుంటాను. నేను ఒకసారి అన్నీ కట్ చేసేసుకొని పెట్టుకుంటానండి. ప్లస్ ఈవెన్ ఇది మనకి హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ ఎంత పడుతుందో అప్పుడే కట్ చేసేసుకొని పెట్టుకుంటానండి. ఈజీగా ఉండే విధంగా జల్దీ ఫాస్ట్గా అయ్యేలాగా పెట్టుకుంటాను. మీరు కూడా అలా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి ఒకసారి ఫస్ట్ మెయిన్ క్లాత్లో బార్డర్ చూసుకోవాలండి. బార్డర్ చూసుకున్న తర్వాతనే ప్లస్ మళ్ళీ మనకి డిజైన్ కనిపిస్తలేదు వీడియోలో చూపించినప్పుడు, నాకు ఫస్ట్ కనిపించలేదు. తర్వాత చూసుకున్నా నేను, అసలు అమ్మో షాక్ అయిపోయినా ఇలా ఉంటుందా అని. తర్వాత చూసుకొని మళ్ళీ నేను కరెక్టే పెట్టినా కానీ డౌట్ వచ్చింది. ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. మనము చూసుకోవాలి ఏది తక్కువ ఉందో దాన్ని కట్ చేసుకోవద్దు, ఎక్కువ ఉన్న దాన్ని కట్ చేసేసుకోవాలి. బార్డర్ అనేది ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉన్న బార్డర్ని కట్ చేసుకుంటే హ్యాండ్స్కి వచ్చేస్తుంది మనకి. అయితే ఇక్కడ మనకి కనిపిస్తలేదు చూసిరా, ఇక్కడ డిజైన్ అనేది లాస్ట్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం కట్ చేసి వదిలేసిన క్లాత్లో కనిపిస్తుంది, అది నేను చూసుకోలేదు. తర్వాత కట్ చేసే ముందు ఇట్లా బ్యాక్ పార్ట్ పెట్టే ముందు కనిపించింది. ఇలా రివర్స్ పెట్టాను కదా, ఇప్పుడు చూసుకుంటాను ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు చూసుకున్నాను, ఇగో చూస్తున్నా. అలా అలా కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతుంటాయి, చూసుకోవాలి ఫస్ట్ అయితే. అంతే, ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ వీడియోలో చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఓకే, మనకి ఎటున్నా కనిపించదు, కానీ బ్యాక్ పార్ట్ అయితే కనిపిస్తుంది కదా, మనకు అడ్జస్ట్మెంట్ కావాలి కదా బ్యాక్ పార్ట్ కూడా, ఫ్రంట్ పార్ట్ కూడా, సారీ బ్యాక్ పార్ట్ కాదు ఫ్రంట్ పార్ట్. ఇలా కింద పెట్టేసుకొని చూడండి నేను ఎలా <laughs> తిప్పలు పడుతున్నాను ఇక్కడ. అందుకే ఈ వీడియో మీరు కూడా చూస్తే అవగాహన వస్తుందని మీకు కూడా ఇలా పెడుతున్నానండి. మీకు కూడా తెలుస్తుంది ఒకటికి రెండు సార్లు ఎలా చూసుకోవాలనేది, ఎలా అయితే అడ్జస్ట్ అవుతుందో అలానే చూసుకోవాలి. చూసుకొని ఫస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. నేను చెక్ చేసేది కూడా ఈరోజు ఈ వీడియోలో పెట్టాను చూడండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ అనేది ఉక్సుల పట్టి కాజాల పట్టికి వస్తుంది మనకి. సేమ్ లైనింగ్ క్లాత్లో ఏ విధంగా అయితే తీసుకున్నామో సేమ్ మనకి బ్యాక్ పార్ట్ మెయిన్ క్లాత్లో కూడా అదే విధంగా అక్కడనే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మనం ఇది క్రాస్ కదా, క్రాసే పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే ఎవ్వరు ఎక్కువ స్ట్రైట్ కటింగ్ వాడతలేరు, ఓన్లీ క్రాస్ కటింగే వాడుతారు కాబట్టి ఈ విధంగా క్రాసే పెట్టుకోవాలండి. బిగినర్స్కి అయితే ప్రతిదీ డౌటే అనిపిస్తుంది, ఫోన్లో చూసి నేర్చుకునే వాళ్ళకైతే ప్రతిదీ డౌటే అనిపిస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్తోనే నేను చెప్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ పట్టీలు నేను ఇంకో క్లాత్ కూడా కట్ చేసి వేసాను, కానీ ఈ వీడియోలో లేదు.
ఇంకో క్లాత్ వేస్తే మనకి చెస్ట్ అనేది కిందికి రాకుండా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, బాగా కస్టమర్స్ కూడా పెరుగుతారు మనకు అలా కుట్టినప్పుడు. ఓకేనా? ఇలా విధంగా షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్లో షేప్ పట్టీలు, మళ్ళీ ప్లస్ ఇది ఉక్సుల పట్టి కాజాల పట్టి పెట్టేసుకొని ఇక్కడ ఇప్పుడు ఇలా బ్లౌజ్ అంతా కట్టేసుకోవడమే. బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.